Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 13వ అధ్యాయం 58వ వచనం చదువుకున్నాం. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు ఒక ఉపమానము చెప్తున్నాడు. ఏమనంటే ఉపమానము చెప్పి చాలించిన తరువాత అక్కడ సమాజ మందిరంలో వారి యొక్క అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, సహోదరులు వీరందరూ సమకూర్చి ఉన్నారు. ఉండినాన్ని బట్టి అక్కడ యేసు ప్రభు అనేకమైన అద్భుతములు చేయలేకపోయాడు. ఎందుకు చేయలేదంటే వీళ్ళు ఈ యేసు ప్రభువు మరియ కుమారుడు కదా, యోసేపు కొడుకు కదా, ఇతను వడ్లువాడు అని, మా తమ్ముడు కదా, మా సహోదరుడు కదా అని ఇలాగా వారు యోచించుకొని ఆలోచించుకొనుచుండగా ఆ విషయంలో దేవుడు అక్కడ అనేకులను స్వస్థపరచడానికి ముందు వాళ్ళు అక్కడ ఏం చూపించారు? అవిశ్వాసమును చూపించారు. అందును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయజాలకపోయాను. అందును బట్టి దేవుడు ఏమంటున్నాడంటే, ప్రియకుమార్తె, కుమారుడా, ఈరోజు నీకు తెలిసిన వ్యక్తి, ఒక వ్యక్తి నీకు పరిచయమైనప్పుడు ఇతను మన్నయ్య, మా తమ్ముడు అని ఇలాగా నీవు ఆలోచించుకొనుచున్నావా? ప్రభు ఏమంటున్నాడు? నీ యొక్క అవిశ్వాసమును బట్టి దేవుడు అక్కడ అద్భుత కార్యము చేయలేదు అని చెప్తున్నాడు. ఈ రోజు నుంచి మీరు అలా ఆలోచించుకొనుచుండగా ఇతడు దేవుడు నాకు పంపించినటువంటి ఒక స్వరము, నా కొరకు సహాయం చేయడానికి పంపించినటువంటి ఒక వ్యక్తి అని దేవుడు నా యొక్క బాధ్యతలన్నింటినీ తీసుకొని నాకు సక్రమంగా జరిగిస్తున్నాడని నీవు అనుకున్నట్లయితే దేవుడు నీలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని తీసివేసి నీకు కార్యములు చేయడానికి ఆయన సిద్ధపడును. హల్లెలూయా. అందును బట్టి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మాలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని మీరు తీసివేసి మమ్మల్ని బలపరిచి సహాయము చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.